హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కుట్టు మిషన్లో ఊరక దారం తెగిపోయి సతాయిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసం. మనమే ఇంట్లో రిపేర్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ మా పిన్ని చూపించేస్తుంది, చూసేయండి. అండ్ వీడియో మాత్రం నేను నార్మల్గా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దామని ఇలా నిలువులో తీసాను అనమాట. తర్వాత అర్థమైంది ప్రాసెస్ ఎక్కువైపోతుంది టైం అని చెప్పి మళ్ళీ అడ్డం అయితే తీసాను. కొంచెం ఒక క్లిప్ మాత్రమే ఇలా చిన్నగా కనిపిస్తుంది, తర్వాత అంతా ఓకే మీకు అర్థమయ్యేలాగే ఉంటుంది. ఇక్కడ దారం ఊరక తెగిపోతుంటే ఏం చేయాలి అని అంటే, దారం తెగిపోతున్నా కుట్టు సరిగ్గా పడకపోయినా ఇక్కడ చూడండి, మనం దారం పెడతాం కదా మనం బాబిన్ పెట్టే దగ్గర, అక్కడ అవన్నీ ఉప్పదీసింది. అక్కడ అంతా చూడండి కింద డస్ట్ అంతా పడిపోయింది. దానివల్ల కూడా మనకి కుట్టు సరిగ్గా రాదు అండ్ దారం కూడా ఊరక తెగిపోయి సతాయిస్తూ ఉంటుందంట. సో అందుకని దాన్ని అయితే ఉప్పదీసింది. దానికి దేని దానికి అనమాట పాటలు చూసారా, అక్కడ కూడా అంతా దారము ఎలాంటి అక్కడక్కడ కచ్చడాగా అలాగా అంతా ఉంది. అవన్నీ స్క్రూ డ్రైవర్తో క్లీన్ చేస్తుంది. ఫస్ట్ దారం తెగిపోతుంది అనుకుంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఇవన్నీ ఉప్పదీయకుండా దారం మంచిగా క్వాలిటీగా ఉందా లేదో అనేది చూసుకోండి. లేదంటే సూది అంటే మిషన్కి సంబంధించిన నంబర్ పెట్టకుండా ఇంకో నంబర్ ఏదైనా పెట్టినా కూడా కొంచెం అట్లాగే తెగిపోతూ ఉంటుంది. దారము సూది చూసుకోండి, అది అన్నీ ఓకే పర్ఫెక్ట్గా ఉన్నాయి అంటేనే తర్వాత మనం ఇక్కడ బాబిన్ దగ్గర ఇట్లా డౌన్ సైడ్ పెడతాం కదా మనం దారం ఎక్కించి, అక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేటి వాటికి పార్ట్లుగా ఉన్నాయి కదా అవన్నీ ఉప్పదీసేసి ఎక్కడైతే నీట్గా అయితే లేదో అక్కడ అవన్నీ తీసుకొని నీట్గా ఒక క్లాత్తో తుడుచుకొని మొత్తం ఆయిల్ అయితే వేసేయండి. మ్యాక్సిమం రిపేర్లన్నీ ఇంట్లో మేమే చేసేసుకుంటాం. ఎందుకంటే మా ఇంట్లో మా రిలేటివ్స్లో చాలామంది ఏంటంటే ఇట్లా ఏ వర్క్కి సంబంధించిన వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు. సో అందుకని మాకు ఆ ప్రాసెస్ అనేది తెలిసిపోతుంది ఉంటుంది. వాళ్ళు చెప్తూ ఉంటారు, ఓహో ఈ ప్రాసెస్లో ఇలా చేసుకోవాలి, ఇలా అయితే ఇలా చేసుకోవాలని చెప్తుంటారు. కాబట్టి మ్యాక్సిమం ఇలాంటి చిన్న చిన్న రిపేర్లన్నీ మేము ఇంట్లోనే చేసుకుంటాం. సో ఇది మీకేమన్నా యూస్ అవ్వచ్చని ఈ వీడియో తీసి అప్లోడ్ చేశాను. ఇక్కడ ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా తీసేసింది. తీసి ఎక్కడెక్కడ అంతా డస్ట్ అయితే ఉందో అవన్నీ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసి ఆయిల్ వేసి పక్కన పెట్టేస్తే ఒక అంటే కొంచెం అవి ఫ్రీ అవ్వటానికి రన్ అవటానికి కూడా బాగుంటుంది. సో వాటిని అంతా క్లీన్ చేసి ఆయిల్ వేస్తుంది. ఇక్కడ లోపల కూడా క్లాత్ తోటి క్లీన్ చేసి మిషన్ ఆయిల్ ఉంటుంది కదా మనకి, ఆ మిషన్ ఆయిల్ని యూస్ చేయండి. ఏ ఆయిల్ అంటే ఆయిల్ వేయకుండా మిషన్ ఆయిల్ అయితే బాగుంటుంది.
చూసారా, అక్కడ అన్నీ చూపిస్తుంది చూడు ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇలా ఉండటం వల్ల మనకి దారం ప్రాబ్లం వస్తుంది కదా. సో ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ పైన సైడ్ అనమాట మనం స్టిచ్చింగ్ చేసే కాడ పాదం అయితే ఉప్పదీసేసింది. అక్కడ కూడా స్క్రూస్ ఉప్పదీస్తుంది. అంటే పాదం పెట్టే కింద పాదం దగ్గర ఉంటుంది కదా, అక్కడ కూడా కొంచెం డస్ట్ ఉంటుంది ఉంది కదా. సో అక్కడ చూడండి, అక్కడ కూడా చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇలా ఉన్నా కూడా మనకి ఏంటంటే దారం ఊరక తెగిపోయే ప్రాబ్లం కూడా చూపిస్తుంది. అదే మనం బయట అయితే కనీసం నాకు ఇప్పుడు 500 600 ఛార్జ్ అయితే చేస్తాడు ఇవన్నీ చేసినందుకు. సో ఆ 500 600 అయినా మనం మిగిలించుకునే వాళ్ళం అవుతాం. ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్, అదే దారం ఊరక తెగిపోయే ప్రాబ్లమ్స్ వస్తే, స్టిచ్ కూడా సరిగ్గా పడకుండా వస్తుందని అనుకుంటే, ఇలాంటి ప్రాబ్లం ఏమన్నా ఉంటే మీరు చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియోనైతే తీశాను. ఇక్కడ డస్ట్ అంతా క్లీన్ చేసుకోండి. అక్కడ చిన్న చిన్న పాదం దగ్గర చిన్న చిన్న సందులు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా క్లీన్ చేసుకోవటానికి ఏదన్నా పుల్ల లేదంటే కుట్లు తీసేది ఉంటుంది కదా మన దగ్గర, దాంతోటైనా క్లీన్ చేసుకోండి. అంతా క్లీన్ చేసిన తర్వాత మిషన్ ఆయిల్ వేసి నీట్గా ఒక క్లాత్ తోటి నీట్గా ఎక్కడ డస్ట్ అంతా లేకుండా పోయేటట్టుగా నీట్గా తుడుచుకొని అండ్ ఆయిల్ వేసి అలా పెట్టేసేయండి. ఇక్కడ ప్రాసెస్ కరెక్ట్గా చూడాలి. ఇప్పదీయటం ఎంత అయితే ఈజీయో, ఎంత కరెక్ట్గా అయితే ఉప్పదీస్తామో అంతే కరెక్ట్గా మళ్ళీ ఎక్కడ ఎలా అయితే మనం తీసామో అలాగే బియ్యాలి. లేకపోతే మళ్ళీ మనకి సేమ్ ప్రాబ్లం చూపించే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఇక్కడ వీడియోని క్లియర్గా చూడండి. ఒకవేళ నా వాయిస్ అర్థం కాకపోతే క్లియర్గా చూడండి. అక్కడ ఎలా పార్ట్లు అయితే ఉప్పదీసిందో వాటిని ఎలా అయితే పెడుతుందో అనేది ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. లేదంటే సేమ్ ప్రాబ్లం చూపిస్తుంది. ఎందుకంటే మనం వాటిని తీసేటప్పుడు ఎలా తీసామో పెట్టేటప్పుడు కూడా సేమ్ పొజిషన్లోనే పెడితే కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు మనకి దారం తెగిపోయే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో వీడియోలో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ వీటి పేర్లు ఏంటో నాకైతే అసలు తెలియదు. మా పిన్ని మాత్రం ఏమేమో ఏమేమో అని చెప్పి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది. సో నేను అక్కడ వాయిస్ అయితే రికార్డ్ అయింది, కానీ వెనక రోడ్ సైడ్ కదా షాప్ ఉంది, సో బాగా డిస్టర్బ్గా ఉండటం వల్ల ఇక్కడ వాయిస్ నేను ఇస్తున్నాను. సో మీరు ఇక్కడ వీడియోలో అయితే ఏ విధంగా అయితే పెడుతుందో అలా పెట్టేసి, అలా మనం దారం పెట్టే బాబిన్ దగ్గర ఉంది కదా ఆ స్ప్రింగ్, అది కరెక్ట్గా ఉంది ఎలా తెలియాలి అంటే అక్కడ చూడండి, దాన్ని అటు ఇటు మూవ్ చేస్తుంది. అలా మూవ్ అవ్వకుండా ఉందంటే అది మాత్రం సరిగ్గా సెట్ అవ్వనట్టు. అగో చూపిస్తున్నారు కదా వీడియోలో, అలా మూవ్ అవ్వాలి, అప్పుడు కరెక్ట్గా అది ఫిక్స్ అయిందని అర్థం. అలా మూవ్ అవ్వకుండా ఉందంటే అది మళ్ళీ కరెక్ట్గా అదే ఫిట్ అయ్యేటట్టు చూడండి.
ఇక్కడ ఏ పార్ట్కి ఆ పార్ట్ బిగించేటప్పుడు, స్క్రూ బిగించేటప్పుడు అలా కొంచెం మిషన్ ఆయిల్ అయితే వేస్తుంది. వేసి దాన్ని స్క్రూని బిగించేస్తుంది స్క్రూ డ్రైవర్తో. సో మీరు కూడా ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఆయిల్ వేసుకుంటే బెటర్ అన్నిట్లో, ఎందుకంటే మనం జస్ట్ ఎక్కడెక్కడ నట్లయితే ఉంటాయో అక్కడ వరకే కదా ఆయిల్ వేసేది, ఇదంతా వెయ్యం కదా. సో ఇలా ఉప్పు తీసినప్పుడల్లా కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఉంటే అవి కూడా కొంచెం గట్టిగా ఫిక్స్ అయిపోకుండా మనం అలా స్క్రూ డ్రైవర్తో ఉప్పు తీసి తీసుకునే విధంగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకు ఆయిల్ వేసి అక్కడ బిగిస్తుంది. సో ఇదైతే రెడీ అయిపోయింది. మిడిల్లో ఉన్నది కూడా మూవ్ సరిగ్గా ఉంది. ఒకవేళ అలా మీరు పెట్టేటప్పుడు అది ఫిక్స్ అవ్వట్లేదు అనుకోండి, మీరు ఎంత ట్రై చేసినా అదేంటి తీసేటప్పుడు ఈజీగా తీసాము, మళ్ళీ దీన్ని ఫిట్ చేసేటప్పుడు ఏంటి ఇది ఫిట్ అవ్వట్లేదు అని అనిపించిందే అనుకోండి మీకు. అప్పుడు అక్కడ మిషన్ ఉంటుంది కదా, మనం ఇట్లా తిప్పుతాం చక్రం, అక్కడ దాన్ని కొంచెం మూవ్ చేయండి, అటు ఇటు అటు ఇటు మూవ్ చేస్తే ఇక్కడ మిడిల్లో ఉన్నది తిరిగిద్ది. అప్పుడు ఇది అలా అది పైకనో కిందకనో, ఇప్పుడు మా పిన్ని అక్కడ తిప్పుతుంది చూడండి, మీకు అర్థమయ్యిద్ది. అలా తిప్పి దాన్ని పొజిషన్ని మార్చండి, అక్కడ మిడిల్లో ఉన్నదాన్ని. ఆ మార్చినప్పుడు ఈ మనం ఇందాక అంతా క్లీన్ చేసి అంతా పెట్టాం కదా, దాన్ని అక్కడ ఫిట్ చేస్తే ఫిట్ అయిపోతుంది. ఒక సౌండ్ వస్తుంది అనమాట టక్ మని. అది అలా వచ్చినప్పుడు అది ఫిట్ అయిందని అర్థం. ఇంకా తర్వాత మన స్క్రూస్ అయితే తీసాం కదా, సేమ్ యాస్టీజ్గా ఎలా అయితే మనం తీసామో ఓపెన్ చేసామో అలాగే వాటిని ఫిట్ చేసేసేయండి. ఇక్కడ స్క్రూని బిగించక ముందే మనం ఒకసారి ఆ చక్రాన్ని తిప్పినప్పుడు అక్కడ బాబిన్ పెట్టుకునే దగ్గర అది అటు ఇటు తిరుగుతుందా, మూవ్ అవుతుందా లేదా అనేది చూసుకొని తర్వాత స్క్రూని ఫిట్ చేసేయండి. ఫస్ట్లో మనం ఇక్కడ పాదం కూడా ఉప్పదీసాం కదా, మనం క్లీన్ చేయాలని చెప్పి డస్ట్ ఏమన్నా ఉంటే అని. ఇప్పుడు దాన్ని పాదం కూడా ఇక్కడ ఫిక్స్ చేసాము. అన్నీ ఫిక్స్ అయిపోయినాయి. డస్ట్ అంతా ఎక్కడెక్కడ ఉందనేది క్లీన్ చేసి ఆయిల్ వేసి నీట్గా క్లాత్తో అయితే క్లీన్ చేసేసింది.
ఈ మిషన్కి ఊరక దారం తెగిపోయే ప్రాబ్లం
ఉందని కదా మనం రిపేర్ చేసింది. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉందా లేదా అనేది ఇప్పుడు ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని దాని మీద స్టిచ్ వేద్దాం. సో ఇది పనిచేస్తుందా లేదా అనేది.
చూసారా ఎంత చక్కగా వెళ్ళిపోతుందో దారం తెగిపోకుండా. ఇలా మీ ఇంట్లో కూడా మిషను దారం తెగిపోయే ప్రాబ్లం ఏమన్నా ఉంటే స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ చెప్పుకుంటూ వచ్చాను కదా, అలా చేసి ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ కుట్టు వేస్తున్న తర్వాత నుంచి తెగటం మాత్రం లేదు, బాగుంది. సో మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న రిపేర్స్ ఏమన్నా ఉంటే రిపేర్స్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ను కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ ఎందుకంటే ఇది మీకు యూస్ అవ్వకపోయినా వేరే వాళ్ళకైనా యూస్ అవ్వచ్చు కదా, అందుకని లైక్ చేయమని అడుగుతుంటాను ప్రతి వీడియోలో. ఇక్కడ మా పిన్ని ఫేస్ రివీల్ అయితే చేయను, ఎందుకంటే బాబాయ్ పర్మిషన్ లేదనమాట, అందుకని. So until then bye bye.